భారతీయ సమాజంలో గొప్ప మార్పులకు సావిత్రిబాయి పూలే పునాది వేశారని ఎమ్మెల్సీ కూర రఘోత్తం రెడ్డి అన్నారు. సమాజ అభివృద్ధితో పాటు కుటుంబ అభివృద్ధికి స్త్రీ విద్య ఎంతో ముఖ్యమని ఆమె చాటి చెప్పారని గుర్తు చేశారు. విద్యార్థులందరూ బాగా చదువుకుని జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో గో గ్లోబల్ దల్ రుద్రసేన ఆధ్వర్యంలో మహిళా ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. వేడుకల్లో భాగంగా సావిత్రిబాయి పూలే వేషధారణలో విద్యార్థినులు చేసిన నృత్య రూపకం అందరినీ ఆకట్టుకుంది. కార్యక్రమంలో భాగంగా అతిథులు మహిళా ఉపాధ్యాయులను శాలువాతో సత్కరించి పెన్నులు బహూకరించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కూర రఘోత్తం రెడ్డి, మాజీ TTD board member Moramsetti Ramulu, ward councillor Purnima, Ellam Yadav ముఖ్య అతిథులుగా పాల్గొని మాట్లాడారు. స్త్రీలకు విద్య దూరం ఉన్న సమయంలో విద్య నేర్చుకుని తోటి మహిళలకు విద్య నేర్పిన ఘనత సావిత్రిబాయి పూలేకే దక్కుతుందని అన్నారు. సమాజ అభివృద్ధితో పాటు కుటుంబ అభివృద్ధికి స్త్రీ విద్య ఎంతో ముఖ్యమని ఆమె చాటి చెప్పారని గుర్తు చేశారు. సావిత్రిబాయి పూలే జయంతిని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించడం పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఉపాధ్యాయ మహిళా దినోత్సవంగా ప్రకటించడాన్ని స్వాగతిస్తూ ఆ రకంగా ఈ ప్రభుత్వానికి కృతజ్ఞతాభివందనం తెలియజేస్తూ రాష్ట్రంలోని మహిళా ఉపాధ్యాయులందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. జ్యోతిరావు పూలే ఒక ఉద్యమ కర్తగా పేద, బడుగు, బలహీన మైనార్టీ విద్యార్థులందరూ చదువుకొని వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపుకోవాలని, ప్రత్యేకించి స్త్రీ విద్య ద్వారా సమాజంలో అభివృద్ధి చెందుతుంది, పేద స్త్రీలందరూ, పేద అమ్మాయిలందరూ బాగా చదువుకొని ఎదగాలని, వాళ్ళు వాళ్ళ కుటుంబాలకు పనికొచ్చే వ్యక్తులుగా తీర్చిదిద్దబడాలని, ఈ సమాజానికి పనికొచ్చే పౌరులుగా తయారుకావాలని ఒక సదుద్దేశంతో అందరికీ విద్యనే సమసమాజ స్థాపనకు పునాదిగా ఉంటుంది, విద్య ద్వారానే అన్ని కుటుంబాలు అభివృద్ధిలోకి రాగలుగుతాయని చెప్పి ఒక ఉద్యమాన్ని తీసుకొని ఈ దేశంలో మహిళామణులందరికీ చదువుకొని పైకొచ్చేలాగా చేయించినటువంటి ఫలితాలు ఇలా మనం చూస్తూ ఉన్నాం.
బాలికల పాఠశాలలో గర్ల్స్ హై స్కూల్లో సావిత్రి పూలేబాయి పూలే జయంతి సందర్భంగా ఈ యొక్క పాఠశాల మహిళా టీచర్స్కు, హెడ్ మాస్టర్ మహిళా టీచర్స్కు సన్మాన కార్యక్రమం జరిగింది. అలాగే పిల్లలకు కూడా శుభ సందర్భం పురస్కరించుకొని స్వీట్స్ అండ్ కారా కూడా పంపిణీ చేయడం జరిగింది. వాళ్ళకు కూడా సనాతన సంప్రదాయాలు కాపాడాలని చెప్పుకుంటూ పొద్దున్నే ఉపాధ్యాయులు సూచించడం ఏంటి అంటే, వాళ్ళ తల్లిదండ్రులకు ఇంటికి నుంచి వచ్చినప్పుడు బాయ్ అని చెప్పే బదులు తల్లిదండ్రులకు పాద నమస్కారం చేయాలి, ఆవును పూజించాలి, అమ్మను సేవించాలి, రైతును రక్షించాలి అన్న ఉద్దేశంతో అమ్మ ఆవు అన్నం ప్రోగ్రాం గురించి వాళ్ళు చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమానికి పిలిచినటువంటి ఈ యొక్క కాలేజీ యాజమాన్యానికి, అలాగే ఈ 43వ వార్డు కౌన్సిలర్ అయినటువంటి పూర్ణిమ ఎల్ఎం యాదవ్ గారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశ్వర.